Hi friends, welcome to my channel Dear Bhavya. ఈరోజు నేను అన్నవర క్షేత్రం గురించి తెలియచేస్తాను. అక్కడ అన్నవర క్షేత్రంలో స్వామివారి దర్శనం ఎలాగుంటుంది, టికెట్లు ఎంత, అన్నవర వ్రతం ఖర్చులు ఎంత, రూమ్ వివరాలు, ఇంకా అకామిడేషన్కి ఎంత ఖర్చు అవుతుంది, అలాగే అక్కడ షాపింగ్ ఏంటి, ప్రసాదాలు ఎక్కడ తీసుకోవాలి అనేవి పూర్తి వివరాలు తెలియచేస్తాను. మేము నూజివీడు నుంచి స్టార్ట్ అయ్యాము అన్నవరంకి బై కార్ ద్వారా. ఇక్కడ మంచి మంచి లొకేషన్స్, గ్రీనరీ అంతా బాగుండిద్ది. బై ట్రైన్ కూడా వెళ్ళొచ్చు. ట్రైన్ ద్వారా వెళ్తే మాత్రం రాజమండ్రి బ్రిడ్జ్ కనిపిస్తుంది, అది హైలైట్. అదే కార్ ద్వారా వెళ్తే కనుక ఆన్ రోడ్ బై సీనరీస్ చూడొచ్చు. మీకు కొన్ని క్లిప్స్ కూడా చూపిస్తున్నాను ఆన్ రోడ్ అనేది. అన్నవరం రీచ్ అవ్వడానికి రాజమండ్రి నుంచి అయితే కనుక ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుందండి. హైదరాబాద్ నుండి అయితే four seventy eight kilometres travel చేయాల్సి వస్తుంది. అదే వైజాగ్ నుండి అయితే కనుక వన్ నాట్ నైన్ కిలోమీటర్స్ ఉండాల్సి వస్తుంది. విజయవాడ నుంచి అయితే two thirty four kilometres travel చేయాల్సి వస్తుంది. ఇలాగా మనం అన్నవరం క్షేత్రానికి రీచ్ అవ్వాలి అంటే కనుక ఆన్ రోడ్ అన్నా వెళ్ళొచ్చు, లేకపోతే త్రూ ట్రైన్ అన్నా వెళ్ళొచ్చు. Whatever is your choice. అలా ఈవినింగ్ టైం అలా ట్రావెల్ చేస్తూ వెళ్తూ ఉన్నామండి. వెళ్తూ ఉంటే మధ్యలో ఆకలేసిద్ది కదా, సో ఆకలేసినప్పుడు ఆగడానికి మేము ఒక పాయింట్ని ఎంచుకున్నాం. అదేనండి food pyramid. Food pyramid view అనేది మాత్రం చాలా బాగుంది. బయట అయితే స్పేషియస్గా పిల్లలు ఆడుకోవడానికి ఉంది. గార్డెనింగ్ కూడా ఎంతో కలర్ఫుల్గా ఉంది. రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ టైం అయిపోయింది కాబట్టి ఇదిగోండి అవుట్ సైడ్ వ్యూ అనేది ఇలా అనిపిస్తుంది. ఇంకా భవ్య ఫుడ్ రావడానికి టైం పట్టిద్ది కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళ డాడీ ఆడిస్తూ ఉన్నారు. ఉయ్యాలంటే మా అమ్మాయికి చాలా ఇష్టం అండి. ఇంకా ఉయ్యాల్లో ఆడతా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంది ఆ ఫుడ్ ప్రిపేర్ అయ్యే టైంలోపు. ఈ అట్మాస్ఫియర్ చూస్తేనే అర్థమవుతుంది కదండి, ఇక్కడ రేట్లు కూడా అంతే విధంగా హైలోనే ఉన్నాయి. ఫుడ్ కూడా టేస్ట్ కూడా బాగుంది ఓవరాల్గా. ఇంటీరియర్ కూడా చూడండి అండి, ఎంత చూడ చక్కగా ఉందో, క్లాసిస్గా ఉంది. బయటకు వచ్చాక ఇంకా తప్పదు ఎక్కడైనా కానీ ఇంకా తినేసాము. తిన్న తర్వాత ఇదిగోండి టెంపుల్కి రీచ్ అయిపోయాం. నైట్ వ్యూ చూపిస్తున్నాను మీకు చూడండి. ఇంకా నైట్ టైము, ఇంకా రూమ్స్ అకామిడేషన్ కోసం మేము పడిన పాటలు అంతా ఇంత కాదు అసలు. ఆ రోజు మేము వెళ్ళింది మాఘ పౌర్ణమి అండి. ఇంకా ఎక్కడెక్కడ జనాభా అంతా వస్తారండి. మాఘ మాసంలోనూ కార్తీక మాసంలోనూ బాగా వస్తారండి జనాభా. మా కార్తీక మాసంలో అయితే ఇంకా ల్యాక్స్లో వస్తారంట ఇక్కడ వ్రతానికి. ఇదిగోండి మేము తీసుకున్న రూమ్ అనేది శివ సదన్ అండి. ఫైనల్గా మాకు మార్నింగ్ టైంలో దొరికింది. మేము నైట్ ఎప్పుడో త్రీకి రీచ్ అయితే మాకు రూమ్ ఇచ్చేసరికి ఫైవ్ అయ్యింది. మార్నింగ్ టైంలో ఇంకా తీసి చూపిస్తున్నాను మీకు వీడియో అనేది. Out side out side view అనేది ఇలా ఉంటుంది. మనకి రూమ్ కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ పడిందండి.
రూమ్ అనేది డబల్ కాట్ ఇచ్చారు, ఇటు సైడ్ సింగిల్ కాట్ ఇచ్చారు. హాట్ వాటర్ వస్తుంది. ఓవరాల్గా ఇక్కడ సిక్స్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత టిఫిన్ చేద్దానికి బయటకు వచ్చాం. సత్యదేవ క్యాంటీన్లోకి వెళ్ళాం టిఫిన్ చేయడానికి. ఇదిగోండి ఇటు పక్కన కనిపిస్తున్నాయి కదండి, అవన్నీ సత్రాలు, కానీ ఏవి ఖాళీ లేవు.
అన్నవరంలో స్వామివారు స్వయంభూ అండి, త్రిమూర్తులుగా కలిసి ఉంటుంది. సో అందువలన ప్రతి ఒక్కళ్ళు మాఘమాసంలోను కార్తీక మాసంలోనూ వస్తారు కాబట్టి అంత విశిష్టత.
ఇక్కడ టిఫిన్ చేస్తానికి రెడీ అయ్యి కూర్చున్నామండి. మా అమ్మాయి జేజి దగ్గరకు వచ్చానని చెప్పేసి దండం పెట్టుకుంటుంది. మంచిగా రెడీ అయిపోయి వ్రతానికి రెడీ అయ్యింది. ఇంకా ఫైనల్గా మాకు బ్రేక్ఫాస్ట్ వచ్చేసింది. అట్టు అట్టు ఓకేనండి, యావరేజ్గా ఉంది ఫుడ్ అనేది, పర్లేదు. చాలా క్రౌడ్ ఉన్నారు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయడం వల్ల మరి ఏంటో కానీ ఫుడ్ అనేది పర్లేదు, బాగానే ఉంది. ఇంకా ఆఫ్టర్ ఫుడ్ అయిపోయిన తర్వాత ఇంకా వ్రతానికి బయలుదేరాం మేము. ఫస్ట్ వ్రతం కంప్లీట్ చేసుకున్నాక దర్శనంకి వెళ్తారండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదా, టెంపుల్ ఉంది. టెంపుల్కి రైట్ సైడ్న ఇక్కడ స్వామివారు అమ్మవారు కనిపిస్తారు. దాని పక్కన స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ నుంచి కిందకి వెళ్తున్నారు వాళ్ళ డాడీని తీసుకొని. మగవారు అయితే కనుక పంచె కట్టుకోవాలి, ఆడవాళ్ళు అయితే కనుక చీర కట్టుకోవాలి, వ్రతం చేసుకోవాలి. ఇక్కడ వ్రతం అనేది ఎందుకు అంత ఫేమస్ అంటే కనుక పెళ్ళైన దంపతులు కానీ, లేకపోతే కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కానీ, ఇంకా ఏ ఏదైనా కానీ వ్రతం చేసుకుంటే ఇక్కడ చాలా మంచిది, సౌభాగ్యం ఉండిద్ది, అనుకున్న కోరికలు నెరవేరుతాయి, తిండికి ఎటువంటి లోటు ఉండదు అన్న ఉద్దేశంతో ఈ వ్రతాన్ని చాలామంది ఆచరిస్తారండి. annavaram అంటే ఏంటంటే అన్న అంటే అడిగిన వరాలన్నీ ఇచ్చేది ఈ ప్లేస్ కాబట్టి ఇక్కడ annavaram అని ప్రతిష్ట అండి. ఇక్కడ ఉదయం ఆరింటి నుంచి సాయంత్రం ఐదింటి వరకు వ్రతాలు అనేవి కంటిన్యూగా జరుగుతూ ఉంటాయండి. ఇక్కడ మేము మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్నాము. మూడు వందలు, ఐదు వందలు, ఎనిమిది వందలు, రెండు వేల రూపాయలు టికెట్లు ఉంటాయండి. ఇక్కడ మనకి ఫస్ట్ ఇలా ఒక క్లాత్ వేసి దానిపైన ప్లేట్ పెట్టి తమలపాకులు, అక్షంతలు, పసుపు, కుంకుమ, వక్కలు, దీపారాధనవి ఇస్తారండి. మేము మూడు వందల రూపాయల టికెట్లు తీసుకున్నాము. ఇక్కడ సామూహికంగా వ్రతం చేపిస్తారండి. పంతులు గారు ఒకళ్ళు ఉంటారు. అదే రెండు వేల రూపాయల టికెట్కి అయితే కనుక ఒక్కొక్క పంతులు ఒక్కొక్క కపుల్కి ఉంటారనమాట. మేము ఆ రోజు వెళ్ళాము. మాఘ పౌర్ణమి ఎంతో స్పెషల్ అని చెప్పేసి మనకు అక్కడ కనిపిస్తుంది కదండి రూపు, ఆ రూపు మనకి ఇస్తారు, జాకెట్ ముక్క ఇస్తారు. ఈ కొబ్బరికాయలు ఇవన్నీ కనుక మనమే తెచ్చుకోవాలి. అయిపోయిందండి వ్రతం అనేది. ఇంకా తర్వాత అయిపోయిన తర్వాత దర్శనం చేసుకుందామని చెప్పేసి బయటకు వచ్చాం. ఫస్ట్ ఇక్కడ రాముల వారిని దర్శించుకుందామని చెప్పేసి వచ్చాము. ఇటు పక్కన ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు.
చెమటలు పట్టేసినాయండి ఇంకా మా అమ్మాయికి అసలు గాలి ఆడకలా. ఇది ప్రసాదం కౌంటర్స్ అండి. ఆ రోజు మేము వెళ్ళింది బాగా క్రౌడ్ ఉంది. మాఘ పౌర్ణమి ఎంతో స్పెషల్ అని చెప్పాను కదా, అందుకని ఇంత క్రౌడ్ ఉన్నారండి. నార్మల్ డేస్లో ఇంత ఉండరు, చాలా ఖాళీగా ఉండిద్ది. ఓన్లీ మాఘ పౌర్ణమి అప్పుడు కానీ కార్తీక పౌర్ణమి అప్పుడు మాత్రం ఇంత రష్గా ఉంటారు. ఎవరికి రూమ్స్ అనేవి దొరకక అందరూ ఇక్కడే స్టే చేయాల్సి వచ్చిన పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ మనం షాపింగ్ అండి. ఇక్కడ మనకి దేవుడి పటాలు కానీ, పిల్లలు ఆడుకునే వస్తువులు కానీ, బ్రాస్ ఐటమ్స్ కానీ, బేబీస్కి బ్యాంగిల్స్ కానీ ఏమైనా కొనుక్కోవచ్చండి. మా అమ్మాయికి అయితే ఒక డాక్టర్ సెట్ కొన్నాము, బ్యాంగిల్స్ కొన్నాము. ఇంకా ఫైనల్గా టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇదిగోండి, ఈ స్టెప్స్ ఎక్కేసి ఉంటే కనుక మనకి శీఘ్ర దర్శనం ఉంటుంది, ఉచిత దర్శనం ఉండిద్ది. శీఘ్ర దర్శనం కావాలి అనుకుంటే కనుక టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకోవచ్చు, ఉచిత దర్శనం తీసుకోవచ్చు. మేము ఇంకా దర్శనం చేసేసుకున్నాము. ఫైనల్గా చాలా బాగా దర్శనం అయిందండి. ఇంకా రిటర్న్ అయిపోయాము రూమ్ వెకేట్ చేసేసి. రిటర్న్లో మనకి ఇక్కడ పంపా నది అనేది కనిపిస్తుంది, పైనుంచి వ్యూ కనిపిస్తుంది. పైన తీయడం అంత క్లియర్గా లేదని చెప్పేసి ఇటు చూపిస్తున్నాము. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి స్టాల్స్ అనేవి పిల్లలు ఆడుకుంటానికి చాలా వరకు. ఓవరాల్గా ఇదండి అన్నవరం అనేది. అన్నవరం వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా దర్శనం అయిద్ది. ఇక్కడ ప్రసాదం చాలా బాగుండిద్దండి. ఇంకా నేను కార్ డ్రైవ్ చేస్తా అన్నట్టు గోల్ చేసిందండి మా అమ్మాయి. ఇదిగోండి ఆర్చ్, ఎగ్జిట్ ఆర్చ్. ఇంకా మనకి ఇక్కడ స్వామి వివేకానంద స్టాచ్యూ కనపడుతుంది రిటర్న్లో. ఇది ఒకటి అట్రాక్షన్గా ఉంటుంది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.